మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
చాలా మందికి రకరకాల బిజినెస్లు ఉంటాయి. ఏదో చెయ్యాలి, లేకపోతే ఇంకేదో డిఫరెంట్ డిఫరెంట్గా ఎంచుకుంటారు. మీరు వట్టి సాల్ట్ని పట్టుకొని సమాజంలోకి వచ్చి నేను salt గురించే నేను చెప్తాను అది ఇది అని అనుకుంటున్నారు. ఓకే, salt అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్యమైనదే, అది లేకుంటే మనం ఉండలేం, మన లైఫ్ ఉండదు.
అవునండి.
మీరు దీన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి అసలు?
దీన్ని ఎంచుకోవడానికి నేను ఒక 14 ఇయర్స్ బ్యాక్ నేను సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేటోడిని.
ఓకే.
నేను రాజీవ్ దీక్షిత్ లెక్చర్స్ విని ఇన్‌స్పైర్ అయినాను. ఆయన స్వదేశీ విషయంలో చాలా పనిచేసిండు. కుటీర పరిశ్రమలు, వ్యవసాయము అంటే గో ఆధారిత వ్యవసాయం. మన పాతకాలం ఏమైతే కల్చర్ ఉందో ఆ కల్చర్‌ని వారు బాగా ప్రమోట్ చేసిండ్రు. వారు ఏమన్నారంటే ఇప్పుడు సముద్రం అనేది చాలా డేంజర్ జోన్ ఉన్నది. సముద్రం ఉప్పు అనేది చాలా చాలా డేంజర్‌లో ఉంది. అంటే అలా హెవీ పొల్యూషన్ ఉంది. rock salt వైపు వస్తే మంచిదని చెప్పారు. ఎందుకంటే ఇది rock salt హెవీ పొల్యూషన్.
సముద్రంలో హెవీ పొల్యూషన్ ఉందా?
ఎందుకంటే ప్లాస్టిక్ పొల్యూషన్ ప్లస్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చే వేస్టేజ్, విష రసాయనాలు, డ్రైనేజ్ కూడా అలానే కలుస్తుంది. మిజైల్స్ పరీక్ష చేస్తే అది కూడా సముద్రంలో కలుస్తుంది.
అవును. అవునవును.
స్టీమర్లు, పెట్రోల్, డీజిల్ అనేది
వ్యర్థాలన్నీ ఎటు చివరికి సముద్రంలో కలవాల్సిందే. అవును.
ఏంటంటే ప్రపంచంలో మొత్తం పొల్యూషన్ అంతా సముద్రంలో కలుస్తుంది.
అవును.
కాబట్టి ఆ నీళ్ళతో తయారైన ఉప్పు ఇప్పుడు ప్రస్తుతం శ్రేష్టమైనది, ఏమాత్రం సురక్షితమైనది కాదు.
మరి అటువంటప్పుడు మనకు ఉప్పిచ్చేదే సముద్రం కదా.
అదే ఒకటి సముద్ర ఉప్పులో సముద్రం నుంచి ఉప్పు వస్తుంది, మనకు మైనింగ్ ప్రాసెస్ కూడా వస్తుంది. అంటే ఇది సింధు ప్రాంతం భూమిలోకి నుంచి వస్తుంది ఉప్పు ఇది.
ఏది ఈ rock salt అనేది?
ఇందులో ఒక 5-6 కలర్స్ ఉంటుంది.
ఓ.
ఇందులో రెడ్ ఉంటుంది, పింక్, డార్క్ పింక్, వైట్ అన్ని రకాల కలర్స్ ఉంటాయి. ఏదన్నా ఒకటే.
హ్మ్.
ఇది మనకు భూమిలోకి నుంచి వస్తుంది. ఇది సింధు ప్రాంతం.
హ్మ్.
ఇది ఆయుర్వేదిక్ శాస్త్రంలో దీని గురించి చాలా సబ్జెక్ట్ ఉంది. ఇది వాత పిత్త కఫాన్ని అంటే త్రిదోషాలను సమంగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. బీపీ షుగర్ని కూడా కంట్రోల్ ఉంచే ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక ఉప్పు తిన్నంత మాత్రాన అన్నీ పూర్తయితే కాదు, దానివల్ల దాని తోక పట్టుకొని ఇంకా చాలా ఉంటాయి మన బియ్యాలు కానీ నూనెలు.
సరే, అంటే నేను ఇప్పుడు మీరు ఒక ఉద్యోగం చేసేవాళ్ళు అన్నారు కదా, అవన్నీ వదిలేసి మీరు ఇక్కడికి వచ్చిర్రు. ఇంకో అంతేకాకుండా మీరు గోమాత ఎంటర్ప్రైజెస్ ఫౌండర్ కూడా. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత అంటే మన పూర్వీకులు ఇదే అనుసరించిండ్రు, సో మనం మన ముందు తరాలకు చెప్పాలి అనే ముఖ్య ఉద్దేశం కొద్దేనా మీరు ఇది ఎంచుకుంది?
అవునండి.
హ్మ్.
ఎందుకోసం అంటే ప్రజలు అన్ని జాగ్రత్త అంటే భోజనం విషయంలో గత 20 సంవత్సరాల నుంచి భోజనం విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఆర్గానిక్ సైడ్ వస్తున్నారు. అంటే బియ్యాలు కానీ నూనెల విషయంకి వచ్చేసరికి రిఫైన్డ్ ఆయిల్స్ ఏమాత్రం మంచిది కాదు. రిఫైన్డ్ ఆయిల్స్ అనేది ఎందుకంటే అంత కెమికల్ పెట్రోలియం బై ప్రోడక్ట్ అని నేను చాలాసార్లు విన్నాను. పెట్రోలియంకు అంతిమంగా ఏదైతే వస్తుందో అది ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ లేదంటే సింథటిక్ కలర్స్ ఇప్పుడు బట్టల మీద వేస్తారు, కొన్ని పప్పుల మీద కూడా సింథటిక్ కలర్ వేస్తున్నారు. అది పెట్రోలియం బై ప్రోడక్ట్.
హ్మ్.
అయితే బియ్యాలంటే ఈ బీపీటీ సోనా మసూరి కాదు, పాతకాలం బియ్యాలు ఉంటాయి.
హ్మ్.
అయితే అవన్నిటికి కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అయితే మన మీద దాదాపుగా 1000 సంవత్సరాల నుంచి అయితే దాడి జరుగుతూనే ఉంది. మొఘల్స్ దాడి చేసిండ్రు. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు దాడి ఎట్లా చేసిండ్రంటే మన కల్చర్ని ఇంకా భూస్థాపితం చేసేసిండ్రు. మన తిండి, మన కల్చర్, మన సంస్కృతి అన్నిటిని నాశనం పట్టించేసారు వాళ్ళ తెలివితేటలతోని. అయితే వాళ్ళు సముద్రం ఉప్పును వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసి అందులో కెమికల్ ఐడిన్ కలపాలి అంటే కెమికల్ ఐడిన్ కలపాలన్నట్టుగా వాళ్ళు అది చేసిండ్రు. దాని తర్వాత మన దేశవాళీ కంపెనీస్ కూడా దాన్ని అనుసరించేసినాయి. అయితే rock salt అనేది మన పూర్వీకులు ఉపయోగించారు. నార్త్ ఇండియన్స్ బాగా ఉపయోగిస్తుండే, సౌత్ ఇండియన్స్ సముద్ర ఉప్పు వాడుతుండే. అయితే ఇందులో 84 మినరల్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనకు ఉప్పు దగ్గర చెక్ పెట్టేసిండ్రు. ఎందుకంటే బియ్యం, పప్పులు, నూనెలు అన్నీ మనం పండించుకోవచ్చు.
అవును.
ఉప్పు ఎవరు పండించుకోలేరు కాబట్టి ఉప్పు దగ్గర చెక్ పెట్టేసిండ్రు.
పండించుకోరాదు. అవును. కరెక్ట్. అవును.
అయితే ఆ చెక్కును నేను కొంచెము మారుద్దాం అన్నట్టుగా, అంటే వాళ్ళ ఏదైతే ఉప్పులో కెమికల్ కలిపి దాన్ని నాశనం పట్టిస్తున్నారో నేను ఒక చిన్న చిరు ప్రయత్నం చేస్తున్నాను ఒక 14 ఇయర్స్ నుంచి. ఏదైనా సరే నేను ఓపెన్గా ముందు పెట్టేస్తాను. ఇది పౌడర్, ఇది rock salt పౌడర్. ఇంత గడ్డ కడుతుంది ఇది ఇసిరిన తర్వాత.
ఇసిరిన తర్వాత గడ్డ కడతది.
ఇసిరిన తర్వాత ఇంత గడ్డ కడుతుంది. మీకు మార్కెట్లో ఎక్కడ కూడా ఇట్లా గడ్డ కట్టిన ఉప్పు మొత్తం భారతదేశం అంతా కూడా దొరకదు. ఆల్మోస్ట్ ఆల్
లేదు, మంచిగా సర్ఫ్ లాగా తలతల మెరుచుకుంటే ఇట్లా షైనింగ్గా కనిపిస్తూ ఉంటది.
మెరిసిపోతుంది. ఇప్పుడు మనకు బియ్యాలు కూడా ఇట్లా తెల్లగా మెరుస్తాయి.
అవును. అవును.
తెల్ల బియ్యం తినొద్దు, ముడి బియ్యం తినాలి.
అవును. అవును.
మనకి ఎంతసేపు అంత తలతల మెరిసేదే మంచిది అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మా ఉప్పు మీకు ఇట్లా తలతల మెరవదు, ఫ్రీ ఫ్లో ఉండదు, ఇట్లా గడ్డ కడుతూ ఉంటుంది.
అంటే మీరు ఎక్కడి నుంచి కలెక్ట్ చేసిర్రు ఇప్పుడు ఈ స్టోన్స్ ఇవన్నీ?
ఇవన్నీ కూడా సింధు ప్రాంతం నుంచి వస్తాయి.
అక్కడి నుంచి.
పంజాబ్ అవతల సింధు ప్రాంతం భూమి లోపల నుంచి ఇది మైనింగ్. మన కోల్ మైన్స్ ఎట్లనో ఇది salt మైన్స్. ప్రకృతి మనకి ఉప్పు ఇచ్చింది. మనిషి సముద్ర ఉప్పును కనిపెట్టింది, కానీ వాళ్ళు కనిపెట్టక ముందునే మనకు ప్రకృతి అనేది ఉప్పు ఇచ్చేసింది.